అందరికీ ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో మసాలా కర్రీ. ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మంచిగా కాగనివ్వాలి. ఇందులో బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత ఇందులో జీరా యాడ్ చేసుకోవాలి. ఇది జస్ట్ 5 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుందండి కర్రీ. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టమాటో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం అండ్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. కాజు ఉంటే కాజు పౌడర్ కూడా వేసుకోవచ్చు. పల్లీల పొడి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బట్ ప్రజెంట్గా నువ్వుల పొడి ఉందండి, సో నేను దాంతో చేస్తున్నాను. దీన్ని నూనె పైకి తేలే వరకు ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారా, టమాటో కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూసారా నూనె ఎలా పైకి తేలుతుందో. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఇంతే అండి, టమాటో మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది బిర్యానీలోకి, పలావ్లోకి, బగారా రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.